Hi friends, welcome back to Joy Kishan Machinery. ఈరోజు కస్టమర్ మన షాప్ వద్దకు రావడం జరిగింది. అయితే ఆ రైస్ మిల్ తీసుకున్నారు. ఆ, ఎక్కడి నుంచి వచ్చారో అడిగి తెలుసుకుందాం. మేడం, మీ పేరు?
భీమల వరాలమ్మ.
రీమల వరలమ్మ. ఏ ఊరు మేడం?
పసలబంద కాలనీ.
పసులబంద కాలనీ. ఇక్కడ రైస్ మిల్ షాప్ ఉన్నట్టు మీకు ఎలా తెలుసు మేడం?
ఇలాగ బ- వచ్చినప్పుడు తెలుసుకొని వచ్చాం.
ఇక్కడ ఆహా.
చింతపల్లి వచ్చినప్పుడు చూసాను.
చింతపల్లి వచ్చినప్పుడు చూశారు.
చూసి తెలుసుకొని వచ్చాం.
చూసి తెలుసుకుని వచ్చారు. ఓకే మేడం, మీ ఊర్లో ఎన్ని ఇల్లులు ఉంటాయి మేడం?
ముప్పై ఇల్లులు ఉంటాయి.
ముప్పై ఇల్లులు ఉంటాయి. రైస్ మిల్ ఏమైనా ఉన్నాయా?
ఒకటే ఉన్నది.
ఒక రైస్ మిల్ ఉంది. ఇప్పుడు మీరు పట్టుకెళ్తే రెండు రైస్ మిల్. ఓకే మేడం, మీరు ధాన్యం ఓన్గా అంటే సొంతగా ఆడించుకోవడానికా, లేదనుకుంటే ఎవరైనా వస్తే కూడా ఆడిస్తారా?
సొంతంగా ఆడిస్తాం, ఎవరైనా వస్తే కూడా ఆడిస్తాం.
ఎవరైనా వస్తే కూడా, అంటే బిజినెస్ పర్పస్ కింద కూడా తీసుకుంటున్నారు. ఓకే మేడం, మిషన్ అనేది మీకు ఆన్ చేయడం అనేది జరిగింది కదా మేడం?
ఆ,
మిషన్ అనేది ఆన్ అనేది జరిగింది, ఏ, అదే ఆన్ చేయడం అనేది జరిగింది కదా?
చూసా.
చూశారు కదా మేడం?
ఉమ్,
ఆ, మిషన్ అనేది బాగానే రన్ అవుతుంది కదా?
ఆ.
ఓకే, మీకు ఎలక్ట్రికల్ సామాన్లు ఏమైనా రాసి ఇచ్చారా మేడం?
రాసిస్తామన్నారు.
ఆ, రాసి ఇచ్చారన్నారా? ఓకే మేడం, అవన్నీ మీరు కొనుక్కొని పెట్టుకొని వాడుకోవాలి మేడం మిషన్ అనేది. Okay madam, చూసాం కదా ఫ్రెండ్స్, కస్టమర్ మాటలు తెలుసుకున్నాం కదా. ఇలాంటి రైస్ మిల్ కావాలనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న మా నెంబర్ సంప్రదించండి. Joy Kishan machinery.